హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. ఈరోజు పౌర్ణమి ఎనర్జీస్ అనేవి మీలో ఎలా ఉన్నాయి? అండ్ మీరు గుడికి వెళ్ళడం కానీ, బాబా బుక్ చదవడం కానీ, లేకపోతే దత్తగురు దత్తాత్రేయ స్వామి బుక్ చదవడం కానీ చేస్తుంటే చాలా మంచిది. ఒకవేళ చేయకపోయినా టైం ఉంటే కూడా ఒక 2 పేజీలన్నా చదవడానికి ప్రయత్నించండి. ఓకేనా అండి? ఎందుకు అని అంటే గురుబలం అనేది మనకు ఉందంటే మనకి సమస్యలు అనేది తగ్గుముఖం పడతాయి. సో కొన్ని కొన్ని రాసులకి ఇప్పుడు గురుబలం అనేది తక్కువగా ఉంది. ఇది చదవడం వల్ల కూడా మనకు కొంచెము పాసిబుల్ అవుతుంది. సో అందుకని చదవడానికి ప్రయత్నించండి. ఇప్పటి వరకు చదవకపోయినా ఇక ముందైనా చదవడానికి అయితే ప్రయత్నించండి. ఎందుకంటే గురు అనుగ్రహం మనకు ఉండాలండి. మనం హ్యాపీగా ఉండాలి అంటే గురుగ్రహం అనేది, గురు అనుగ్రహం అనేది మనకు ఉండాలి. దేనికైనా గురుబలం అనేది ఉండాలి. ఈరోజు దత్త జయంతి అండి, దత్తాత్రేయ స్వామి జయంతి. నేను ఇక్కడ పెట్టుకో ఉన్నాను కదా దత్తాత్రేయ స్వామి. సో ఈరోజు దత్తాత్రేయ స్వామి జయంతి, గురు పౌర్ణమి. ప్లీజ్ యూనివర్స్, ఈరోజు టాపిక్ చెప్పని మర్చిపోయాను కదా. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఈ పౌర్ణమి తర్వాత మీ పర్సన్, మీకు దూరమైన పర్సన్, మీకు నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారా అనేది అయితే చూద్దాము. వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో హ్యాపీగా ఉంటున్నారా, మీ గురించి ఏదైనా ఫీలింగ్స్ ఉన్నాయా అనేది అయితే చూద్దాం. థర్డ్ పార్టీ గురించి నేను కొన్ని కార్డులు తీస్తాను, మీ గురించి కూడా తీస్తాను. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్, మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, మీ పర్సన్ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. ఒక నేమ్ లేకపోయినా, నేమ్ తెలియకపోయినా, మీ క్రష్ అయినా వాళ్ళనైతే గుర్తుకు చేసుకోండి. ఇది ఈ రీడింగ్ ఎవరికైనా వర్తిస్తుందండి. మీరు ఈ రీడింగ్కి ఎలా అట్రాక్ట్ అవుతున్నారో, మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు, లవర్స్, ఎలాంటి వాళ్ళకైనా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్, నో కాంటాక్ట్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, సో మీకు దూరమైన పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళు ప్రజెంట్ ఎలా ఉంటున్నారు అనేది అయితే చూద్దాము. వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారా, మిమ్మల్ని కాదు వద్దు అనుకొని థర్డ్ పార్టీతో వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారా అనేది అయితే ఇప్పుడు మన టాపిక్ అన్నమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. అండ్ ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, లైక్ తర్వాత హైప్ అనేది చేయండి. ఈ రీడింగ్ మరికొంతమందికి అనేది రీచ్ అవ్వాలండి, బాధలో ఉన్న వాళ్ళకి కనెక్ట్ అవ్వాలి. సో మీ ద్వారా ఆ హెల్పింగ్ అనేది చేయండి, ఓకేనా? మరికొంతమందికి ఈ రీడింగ్ సజెషన్ లేక అనేది వెళ్ళాలండి. మర్చిపోకుండా మీ లైక్ అయితే ఇవ్వండి. అండ్ లైక్ ఇస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. Thank you అండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వీళ్ళ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు హ్యాపీగా ఉన్నారా? మా వ్యూవర్స్ని దూరం చేసుకున్న పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో హ్యాపీగా ఉన్నారా? అయ్యో, స్టార్టింగ్ ఏందండి ఇలా వచ్చింది. ఎలా ఉన్నారు వాళ్ళు? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ హ్యాపీగా ఉన్నారా? వాళ్ళు హ్యాపీగా ఉన్నారా? Okay, bottom of the deck two of swords. ఒక కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉన్నారు మీ పర్సన్. ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ బాధపడుతున్నారు. అండ్ వీళ్ళేంటంటే ఆ బాధపడుతూ కూడా మనసులో అది బయట పెట్టకుండా మనసులో హైడ్ చేసుకుంటూ ఉన్నారన్నమాట. ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక స్ట్రాంగ్ పర్సన్ అనేది గుర్తించారు, అక్కడి నుంచి బయటపడాలి అనే ఆలోచనలో ఉన్నారు. ఇక్కడ మీరు గుర్తుకు రావడము, ఒక కంట్రోలింగ్ ఎనర్జీ అయితే ఉంది, ఎలా బయటపడాలి అనే విధంగా ఇక్కడ ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ గురించి మీ ప్రేమను గుర్తు అయితే చేసుకుంటున్నారన్నమాట. వీళ్ళు మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి కూడా మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు అనేది అయితే ఇప్పుడు ఇంకొక డెక్ అయితే తీద్దాం.
ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ పర్సన్ ఎవరైతే ఉన్నారో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వీళ్ళ పర్సన్ ప్రజెంట్ వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? మా వ్యూవర్స్ గురించి వాళ్ళ మనసులో వీళ్ళని దూరం చేసుకున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ గురించి వాళ్ళ మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి ప్లీజ్ తెలియచేయండి. వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వీళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి ప్లీజ్ తెలియచేయండి. ఈ పౌర్ణమి తర్వాత మా వ్యూవర్స్ గురించి వీళ్ళ మనసులో ఉన్న పర్సన్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్ వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి తెలియచేయండి. Ace of Cups, Ace of Wands, Four of Cups, Queen of Pentacles, Judgment. Bottom of the deck, Death. ఇదేమో టూ ఆఫ్ స్వర్డ్స్. అక్కడ నుండి ఇటు అట తేల్చుకోలేక కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉన్నారు. ఇక్కడ మీ గురించి ఎనర్జీస్ చూస్తే పాస్ట్లో మిమ్మల్ని దూరం చేసుకున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, నేను న్యాయం చేయలేను, ఈ రిలేషన్ నా వల్ల కాదు, నాకొద్దు అని ఎండ్ చేసుకున్న పర్సన్, మీరు నో కాంటాక్ట్లో ఉండొచ్చు, సపరేషన్లో ఉండొచ్చు. సో అలాంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో రీబర్త్ కావాలనేది అయితే కోరుకుంటున్నారు రిలేషన్.
పాజిటివ్గా వచ్చింది, క్లెయిమ్ చేసుకోండి రీడింగ్ అయితే. ప్రతి ఒక్కరూ క్లెయిమ్ అని టైప్ చేసుకోండి. ఇక్కడ మీ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారండి. ఇంక నేను ప్రత్యేకించి అయితే చెప్పట్లేదు, ఇప్పటికే లేట్ అయిపోయింది రీడింగ్ కూడా. ఓకేనా? కొన్ని డేట్ ఆఫ్ బర్త్స్ అయితే చెప్తాను తొందరగా. Number 1, number 4, number 9, number 2, number 13, number 5, number 8. ఇది మీది కానీ మీ పర్సన్ది కానీ అయి ఉండొచ్చు. Number 11, number 18, number 15, number 3. Okay, నాకైతే ఈ లెటర్స్, ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా లేకపోయినా మీ పర్సన్ రాసులు అయితే అన్నీ ఉన్నాయి. ఓకేనా అండి? ఓకే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ మీ పర్సన్ అక్కడ చాలా పెయిన్ఫుల్గా అయితే ఉన్నారనమాట. ఎందుకు అని అంటే ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళు ఒక స్ట్రాంగ్ పర్సన్గా ఉన్నారు. వాళ్ళు వీళ్ళకి లైఫ్ లాంగ్ రిలేషన్ తోడుంటాను అని వీళ్ళు చెప్పిండొచ్చు. ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో లైఫ్ లాంగ్ రిలేషన్ ఉంటాను అని చెప్పి ఇప్పుడు వాళ్ళు మోసం చేసినట్లు మీ పర్సన్ ఫీల్ అవుతున్నారన్నమాట. ఎందుకంటే చాలా బాధగా ఉంది, నైట్ టైం నిద్ర పట్టట్లేదు, వాళ్ళేమో ఒక స్ట్రాంగ్ పర్సన్గా ఉన్నారు, వీళ్ళకేమో కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు, వీళ్ళని దూరం పెడుతున్నారు. వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు, వాళ్ళు వేరే వాళ్ళకి కనెక్ట్ అయ్యారు, వాళ్ళు హ్యాపీగా ఉండడం మీ పర్సన్ చూడలేకపోతున్నారు. వీళ్ళ ఎదురుగానే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరే వాళ్ళతో కనెక్ట్ అయ్యి వాళ్ళు హ్యాపీగా ఉండడము, వాళ్ళు చాటింగ్ చేసుకోవడము, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళడము, టాక్సిక్ రిలేషన్స్ పెట్టుకొని వీళ్ళను ఇగ్నోర్ చేయడము, ఆ పెయిన్ అయితే వీళ్ళు భరించలేకపోతున్నారు, నిద్ర పట్టట్లేదు, నైట్ టైం లేసి కూర్చొని బాధపడడం అయితే జరుగుతుంది. పదే పదే ఆలోచించడము, ఒక హెడేక్ ఉండడము, హెల్త్ బాగుండకపోవడము, తిండి తినడం లేదు, ఇక్కడ చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారు అనేది అయితే అనిపిస్తుంది. ఎందుకు అంటే వీళ్ళింతలా మోసం చేస్తారు అనేది అయితే మీ పర్సన్ అనుకోలేదన్నమాట. ఎందుకు ఇక్కడ ఎక్కడైతే ఉంటున్నారో మీ పర్సన్కి 10 కత్తులు దించితే ఎలా ఉంటుందో అంత బాధ, అంత పెయిన్ అయితే కలుగుతుంది. ఇంత మోసపోయాను, ఒక ఇంత ఈ బాధ నేను భరించలేను అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఆలోచిస్తూ కూడా ఇక్కడ మీకు ఏదైతే పెయిన్ ఇచ్చారో, మిమ్మల్ని ఏదైతే నేను మోసం చేశానో ఆ పెయిన్ నాకు తిరిగి వచ్చిందని కూడా ఇక్కడ మీ పర్సన్కి అయితే ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వీళ్ళని మోసం చేస్తున్నారు, ఆ మోసం భరించలేకపోతున్నారు, వాళ్ళు హ్యాపీగా ఉండడం వీళ్ళు చూడలేకపోతున్నారు, ఏదైనా మాట్లాడితే వీళ్ళని లెక్క చేయట్లేదు, వీళ్ళని కంట్రోల్ చేస్తున్నారు. అండ్ అక్కడ నుండి బయటపడాలి అనేదైతే ఆలోచన అయితే ఉంది. ఎటు తేల్చుకోలేక మానసికంగా ఒక బాధపడుతున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు వీళ్ళు. వీళ్ళని కాదనుకొని వాళ్ళు థర్డ్ పార్టీతో వాళ్ళు హ్యాపీగా ఉండడము, ఒక ఎమోషనల్ వీళ్ళకంటే ముందరే వాళ్ళు ఇద్దరు హ్యాపీగా ఉండడం వీళ్ళు చూడడము, వాళ్ళు థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళడము, ఎంజాయ్ చేయడము, అదంతా కూడా మీ పర్సన్ చూసి ఓర్చుకోలేకపోతున్నారు, బాధపడుతున్నారు. సో అలా బాధపడుతూ నాకేంటి ఈ బాధ, నేను ఎందుకు ఇంత బాధపడాలి, నేను ఇంతలా మోసపోయానే వీళ్ళని నమ్మి అని అయితే మీ పర్సన్ ఆలోచనలు అయితే ఉన్నాయి. వీళ్ళు ఒక మాట తీసుకున్నారన్నమాట. అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఒక మాట అనేది తీసుకున్నారు, లైఫ్ లాంగ్ తోడుండాలి అనేది అయితే వీళ్ళు మీ పర్సన్ ఒక మాట తీసుకున్నారు. అలాంటి మాటను కూడా వీళ్ళు థర్డ్ పార్టీ వీళ్ళని మోసం చేయడం అయితే జరిగింది. సో అలా మోసం చేయడం వల్ల ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో అక్కడ జరుగుతున్న మోసం ఇక్కడ మీకు చెప్పుకోలేరు, ఎవరికి బయట పెట్టలేరు. ఎందుకు అని అంటే వాళ్ళే కావాలంటూ కూడా మీ నుండి మూవ్ ఆన్ అయ్యారు వీళ్ళు. మనసులో ఏముందో కూడా చెప్పకుండా ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, మిమ్మల్ని బాధ పెట్టడము, మిమ్మల్ని మోసం చేసి ఏదైతే వెళ్ళిపోయారో ప్రజెంట్ సేమ్ సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారన్నమాట. ప్రజెంట్ ఎనర్జీ నాకు ఇలా కనిపిస్తుంది. మరి ఇది ఎవరి ఎనర్జీనో నాకైతే తెలీదు. అందరూ కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో బాధపడుతున్నారంటే నో, కొంతమంది ఎనర్జీస్ వరకే ఇది చూపించవచ్చు. అంటే ప్రజెంట్ ఎలా ఉన్నారు అని అంటే అక్కడ పడుతున్న బాధ చెప్పలేకపోతున్నారు. ఇక ఇటు సైడ్ స్టెప్ తీసుకోవాలనా లేకపోతే అక్కడే ఉండాలనా ఏం అర్థం కావట్లేదు. వాళ్ళు ఒక స్ట్రాంగ్ పర్సన్స్ అన్నమాట. సో ప్రజెంట్ ఏంటి అంటే ఇటు రావాలని ఉన్నా అక్కడ ఉండాలని ఉన్నా కన్ఫ్యూజ్ అవుతున్నారు వీళ్ళు. కన్ఫ్యూజ్ అవుతున్నారు, బాధపడుతున్నారు, నిద్ర పట్టట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. వాళ్ళేమో వీళ్ళకి కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు, ఇగ్నోర్ చేస్తున్నారు. ఆ పెయిన్ అనేది వీళ్ళు భరించలేకపోతున్నారు. ఇక ఏడవడం అనేది అయితే ఉంది. నిద్రలేని రాత్రులు అయితే వీళ్ళు గడుపుతున్నారు. ఎక్కడైతే ఉంటున్నారో మీ పర్సన్ ఏదైతే మీ పట్ల ప్రేమ చూపించకుండా ఒక బాధ్యత బాధ్యత అనేది లేకుండా మీ పట్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన పర్సన్ ఎవరైతే ఉన్నారో పాస్ట్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళ కంట్రోలింగ్లో ఉంటూ అక్కడ నుండి బయటపడలేక న్యాయం కావాలి అనుకునే విధంగా ఇక్కడ ఆలోచిస్తున్నారన్నమాట. ఇక్కడ వాళ్ళకి మీ పర్సన్కి ఒక న్యాయం జరగాలి అనే విధంగా ప్రజెంట్ బాధ అయితే కలుగుతుంది. ఏదైతే మీకు ఈ పెయిన్ అయితే ఏదైతే ఇచ్చారో పాస్ట్లో ప్రజెంట్ ఆ పెయిన్ అనేది వీళ్ళు పడుతున్నారు. ఇప్పుడు మీ వాల్యూ అనేది ఇక్కడ తెలిసి వస్తుంది వాళ్ళకి. ఎక్కడైతే ఉంటున్నారో ఇది ఒక మదర్ అయినా, ఒక సిస్టర్ అయినా, లేకపోతే ఒక థర్డ్ పర్సన్, ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయినా, ఒక ఫ్యామిలీ అయినా, ఎవరైనా అవ్వచ్చు. సో వాళ్ళు వీళ్ళని కంట్రోల్ చేస్తున్నారు అండ్ మీ ప్రేమకు దూరం చేశారు. ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ కూడా వీళ్ళు హ్యాపీగా అయితే ఉండట్లేదు అని వీళ్ళ బాధ అయితే ఉంది. సో మీ పర్సన్ ఏంటి అని అంటే అక్కడ నుండి బయటపడాలి అనే సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకు అని అంటే ఆ టార్చర్ అనేది వీళ్ళు భరించలేకపోతున్నారు అన్నమాట. ఆ బాధ అనేది భరించలేకపోతున్నారు. కొంతమంది ఎలా ఉంటున్నారు అంటే ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో కొంతమంది ఎలా ఉన్నారు అని అంటే ఇక్కడ మిమ్మల్ని బాధ పెడుతూ, ఇక్కడ మిమ్మల్ని మోసం చేస్తూ కూడా కొంతమంది హ్యాపీగా ఉంటున్నారు. టాక్సిక్ రిలేషన్స్ చెప్పాను కదా, ఇక్కడ మీకు తెలియకుండా ఆ థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉండడము, అక్కడ వాళ్లే కాకుండా ఇంకా అదర్ రిలేషన్స్ అనేది పెట్టుకోవడము కూడా ఇక్కడ జరుగుతుంది. సో ప్రజెంట్ కొంతమంది ఎలా ఉన్నారు అంటే కొంతమంది చాలా పెయిన్గా ఉన్నారు. ఆ పెయిన్ లోంచి బయట పడాలి అనిపించినా కానీ పడలేకపోతున్నారు కొంతమంది. ఎలాగోలా బయటపడాలనేది అయితే అనిపిస్తుంది. ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వీళ్ళ పైన ఎందుకో ఇదైతే చాలా రోజులుగా ఈ మధ్య చాలా ఎక్కువ కనిపిస్తుంది. వాళ్ళని ఒక కంట్రోల్లో, ఒక గ్రిప్లో పెట్టుకోవడానికి ఏదైనా ఇక్కడ ఒక మాయాజాలం అనేది జరుగుతూ ఉండొచ్చు అనేది నాకు కనిపిస్తుంది. ఎందుకు అని అంటే ఆ ఎనర్జీ పదే పదే రీడింగ్లో అయితే వస్తుందన్నమాట. ఏదైనా తాంత్రిక విద్యలు ఏదైనా జరిగిండొచ్చు, వాళ్ళ సైడ్ తిప్పుకోవడానికి హ్యాపీగా ఉండడానికి ఏదైనా చేసిండొచ్చు. సో ఆ పెయిన్ పడుతున్నా కానీ వీళ్ళు కొంతమంది బయటపడలేకుండా బాధపడుతున్నారన్నమాట. మోసపోతున్నాను అనే పెయిన్ అయితే మీ పర్సన్లో అయితే ఉంది, ఒక బాధ అయితే ఉంది. ఈ బాధలోంచి నేను ఈ రిలేషన్లోంచి బయటపడాలి అని అయితే అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఒక స్ట్రక్ ఎనర్జీ అయితే నాకు కనిపిస్తుంది. సో ఏంటి అని అంటే వీళ్ళ సిచ్యువేషన్ అటు ఇటు కాకుండా ఒక మధ్యలో నిలిచిపోయినట్లు ఒక క్రాసింగ్ లో ఉన్నారన్నమాట వీళ్ళు.
మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, మీ గురించి ఏదైతే రిలేషన్ పాస్ట్లో మిమ్మల్ని దూరం చేసుకున్నారో, మీకు ఒక వాల్యూ అనేది ఇవ్వకుండా, ఇక్కడ మీరు ఎంత ఎఫర్ట్స్ వాళ్ళ మీద పెట్టారో అలాంటి ఎఫర్ట్స్ని కూడా మిమ్మల్ని దూరం చేశారన్నమాట. మీరు 24/7 వాళ్ళ కోసమే బాధపడ్డము, ఆ పెయిన్ ఇప్పటికి కూడా మీరు పడుతున్నారు. ఆ బాధ అనేది మీరు ఇప్పటికి కూడా పడుతున్నారు. మీ పర్సన్ ఎప్పుడు వస్తారా మళ్ళా అని మీరు ఎదురు చూస్తున్నారు. మీ ప్రేమకు ఒక విలువ లేకుండా మిమ్మల్ని ఉన్న పలంగా మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళు నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, మీకు దగ్గరగా ఉన్నా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కోసము మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిపోయిన పర్సన్ ఎవరున్నారో ఇప్పుడు ఒక ఎమోషనల్గా మీ పట్ల ఫీల్ అవుతున్నారు. మీ పట్ల యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఒక ప్రేమ అయితే కావాలనిపిస్తుంది. ఆ ప్రేమ అనేది పొంగిపోతూ ఉంది. అండ్ ఇక్కడ కొంతమంది మ్యారేజ్ కోసం చూస్తూ ఉంటే కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఒక సిస్టర్ అవ్వచ్చు, మదర్ అవ్వచ్చు, వాళ్ళ కంట్రోల్లో ఉండి మీకు ఏ విషయం చెప్పని వ్యక్తులు కూడా ఇక్కడ మ్యారేజ్ చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకు అని అంటే మీ పట్ల అంత ప్రేమ అయితే ఉందన్నమాట వీళ్ళకి. ఎందుకు అంటే మీరంత ప్రేమను వాళ్ళకు పంచారు కాబట్టి, సో ఆ ప్రేమను అనేది గుర్తుకు చేసుకుంటున్నారు. మిమ్మల్ని 24/7 మిమ్మల్ని గుర్తుకు చేసుకోవడం, బాధపడడం అయితే జరుగుతుంది ఇక్కడ. అండ్ మీ ప్రేమ చిగురించాలి అంటే ఇది న్యూ బిగినింగ్ కావాలి. అండ్ ఒక ఆ ప్రేమ అనేది చిగురించాలి, హ్యాపీగా ఉండాలి అంటే ఈ రెండు ఏంటి అని అంటే న్యూ బిగినింగ్ చేయాలి అనుకోవడం. ఇక్కడ ఎవరైనా మీ క్రష్ అయినా, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళైనా, మిమ్మల్ని గమనిస్తూ ఉన్నా, లేకపోతే మీరు రిలేషన్షిప్లో మీ మధ్య మాటలు లేకపోయినా మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ మీతో మాట్లాడాలి, మీ పట్ల న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి, హ్యాపీగా ఉండాలి అని కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ప్రేమ అంత పొంగిపోతూ ఉంది. అంటే ఇక్కడ వాళ్ళకే కావాలి, మీరు ఇంకెవరు మిమ్మల్ని టచ్ చేసినా కానీ వీళ్ళు ఇష్టపడరు అన్నమాట. వాళ్ళు ఎలా ఉన్నా, ఏం చేసినా, మీకు టైం ఇచ్చినా, టైం ఇవ్వకపోయినా, సొసైటీ కోసం బాధపడినా మళ్ళా వీళ్ళు మీరేం చేస్తున్నారు, మీరు ఎలా ఉంటున్నారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, అండ్ మీరు హ్యాపీగా ఉంటున్నారా, మీరు ఏం చేస్తున్నారు, ఏ టైంలో ఏం చేస్తున్నారు అనేది కూడా వీళ్ళు ఆలోచిస్తూ ఉండొచ్చు. ఎందుకు అని అంటే ఒక పొసెసివ్ అనేది మీ పట్ల కనిపిస్తుంది. మీరు ఎన్నన్నా ఉండండి, ఎలా అన్నా ఉండండి, కానీ వాళ్ళు ఎన్నైనా చేయనివ్వండి, వాళ్ళు మళ్ళా మీరే కావాలి వాళ్ళకి, వాళ్ళకే సొంతం అన్నట్లు మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ మీరు కొంతమంది ఎలా ఉన్నారు అంటే మీ మధ్య మనీ ట్రాన్సాక్షన్స్ అనేది జరిగిండొచ్చు. సో ఆ విషయంలో కూడా ఇక్కడ మీకు గొడవలు జరిగిండొచ్చు. గొడవలు జరిగి ఇక్కడ మీరు దూరం పెట్టడము, అంటే వీళ్ళు మీకు టైం ఇవ్వలేక మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు కాబట్టి ఇక్కడ మీరు కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారు, ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. అండ్ మీకు ఇక్కడ మీ గ్రోత్ మీరు చూసుకుంటున్నారు, మీరు హీల్ అయ్యారు. అండ్ పడిన బాధలకి ఇంకా నా వల్ల కాదు ఈ సిచ్యువేషన్, పాస్ట్లో అయితే మీరు ఇలా ఉన్నారన్నమాట. పాస్ట్లో మీరు ఇంత బాధపడ్డవారు ఎవరైతే ఉన్నారో కొంతమంది ప్రాక్టికల్గా ఉన్నారు, కొంతమంది ఎమోషనల్ బాండింగ్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. సో అలాంటి వ్యక్తుల పట్ల కూడా వీళ్ళు ఒక నిఘా వేయడం అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, అండ్ మీరు ఒకవేళ వాళ్ళు తిరిగి వస్తే న్యాయం చేయగలరా అనేది అయితే ఇక్కడ ఆలోచన ఉంది. ఇక్కడ మీరు కూడా మనీ ట్రాన్సాక్షన్స్ అనేది జరిగాయి కాబట్టి ఇక్కడ వాళ్ళు మీకు టైం ఇవ్వలేదు కాబట్టి ఇక్కడ మీరు కూడా గట్టిగా పట్టుకున్నారన్నమాట. అంటే నాకు రావాల్సింది నాకు రావాలి, నేను మీకు కమిట్మెంట్ ఇవ్వలేను అనే విధంగా కూడా ఇక్కడ మీరు కనిపిస్తున్నారు. అండ్ కొంతమంది మీ పట్ల ఫ్యాషను, అట్రాక్షను అయితే ఉంది, దానికి కూడా మీరు ఎంకరేజింగ్ చేయలేదు అనిపిస్తుంది కొంతమందికి. సో అలాంటి వాళ్ళు కూడా మీ పర్సన్ మీ మీద నిఘా వేయడము, మీరేం చేస్తున్నారా, ఎవరితో మాట్లాడినా నచ్చకపోవడము, మీరు వాళ్ళకే సొంతము అన్నట్లు కూడా ఇక్కడ మీ పర్సన్ ప్రవర్తిస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకి మీతో రీయూనియన్ కావాలి, ఒక ఫ్యాషనేటివ్ బిగినింగ్ చేయాలి, ఒక ఎమోషనల్ బాండింగ్ అనేది కావాలి. ఏదైతే పాస్ట్లో మీరు చూపించారో ఆ ప్రేమ వాళ్ళకు కావాలి. అంటే ఒక న్యాయం జరగాలి ఈ రిలేషన్లో అనేది ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ డివైన్ని బ్లెస్ చేయమని అడుగుతున్నారన్నమాట. నాకు నా రిలేషన్లో ఏదో ఒక న్యాయం చేయి, నేను తప్పు చేశాను పాస్ట్లో, నేను ఒక తప్పు చేశాను, ఇది నా తప్పే కావచ్చు, కానీ వీళ్ళు పాస్ట్లో మీకు కమిట్మెంట్ ఏదైతే ఇవ్వలేకపోయారో దాని గురించి ఆలోచిస్తూ ఇప్పుడు డివైన్ని బ్లెస్సింగ్ కోరుతున్నారన్నమాట. ఎందుకు అంటే న్యూ బిగినింగ్ చేయాలి, మీతో హ్యాపీగా ఉండాలి, ఎండ్ అయిపోయిన రిలేషన్ మళ్ళీ రీబర్త్ అవ్వాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ ఆలోచన అయితే కనిపిస్తుంది. చూస్తున్నారా, ఈ రిలేషన్ ఇంక వద్దు అనుకొని వెళ్ళిపోయిన వ్యక్తులు ఇది ఇంతటితో ఎండ్ అవ్వడం కాదు. ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి ఇక్కడ రీయూనియన్ కోరుకుంటున్నారు కాబట్టి ఇక్కడ రీబర్త్ అవ్వాలి అనేది అయితే వీళ్ళ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడ మిమ్మల్ని కోరుకోవడం, మీరు కావాలి అనుకోవడం అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. పౌర్ణమి ఎనర్జీస్ తర్వాత ఈరోజు ఎనర్జీస్ అయితే ఇలా మీ గురించి అయితే ఒక ఫ్యాషనేటివ్ బిగినింగ్ చేయాలనేది అయితే ఉంది. ఇక్కడ చూసారా, రీయూనియన్ కార్డ్స్ అయితే ఇవి రీయూనియన్ చేయాలనేది అయితే మీ పర్సన్ ఒక ఎమోషనల్ బాండింగ్ తో మీ ముందుకు రావాలి, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అనేది అయితే వీళ్ళ ఆలోచన.
మళ్ళా ముందులాగా ప్రేమగా ఉండాలి, ప్రేమ కొత్తగా ఉండాలి, ఆ కొత్తదనంలో ఆ న్యూ బిగినింగ్లో కొత్తదనం కూడా చూడాలి, పాత రోజులన్నీ మర్చిపోయి ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో మళ్ళా ప్రేమ చిగురించాలి అనే విధంగా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే మీ పట్ల ఆలోచిస్తున్నారు. ఇది అండి మీ పట్ల ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే చాలా బాధాకరంగా అనేది మీ పర్సన్ ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ రీయూనియన్ కోసం మీరు ఎదురు చూస్తారు కాబట్టి నేను రీయూనియన్ కోసం అయితే ఒక పర్టికులర్ టైం అయితే అడుగుతాను. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మనసులో ఉన్న పర్సన్కి వీళ్ళకి రీయూనియన్ ఎప్పుడు అవుతుంది, ఒక పర్టికులర్ టైం పీరియడ్ అయితే తెలియచేయండి. చూసే మా వ్యూవర్స్కి వీళ్ళకి వాళ్ళకి రీయూనియన్ ఎప్పుడు అవుతుంది, వాళ్ళ పర్సన్ వీళ్ళతోటి ఎప్పుడు రీయూనియన్ చేస్తారు, ఒక టైం పీరియడ్ తెలియచేయండి. చూస్తున్న మా వ్యూవర్స్కి వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రీయూనియన్ ఎప్పుడు చేస్తారు, ఒక టైం పీరియడ్ తెలియచేయండి. రీయూనియన్ ఎప్పుడు, ఒక టైం పీరియడ్ తెలియచేయండి. చూసారా, ఇక్కడైతే టైం రాలేదు. వాళ్ళైతే మీకోసం ఎదురు చూస్తున్నారు, స్పై చేస్తున్నారు. మీరేం చేస్తున్నారా, మీరు ఏదైనా వాళ్ళని ప్రశ్నిస్తారా, వాళ్ళని ఏదైనా జడ్జ్ చేస్తారా, పాస్ట్లో జరిగిన దాని గురించి ఏదైతే మీ పట్ల ఒక స్వార్థంగా వెళ్ళిపోయారో, నా స్వార్థం నేను చూసుకుంటాను అని వీళ్ళు ఏదైతే వెళ్ళిపోయారో, ప్రజెంట్ అయితే వీళ్ళు ఆన్లైన్లో మీరు ఏం చేస్తున్నారు, మీ పిక్స్ చూసుకోవడము, మీ రీల్స్ ఉంటే చూసుకోవడము, ఒకవేళ ఇన్స్టాలో మీరు ఏదైనా పోస్ట్ పెడుతూ ఉన్నా, ఆన్లైన్ అంటే సోషల్ మీడియాలో మీరు ఏదైనా పోస్టులు పెడుతూ ఉంటే కూడా అవి చూడడము, మీ పిక్స్ అండ్ వీడియోస్ చూసుకోవడము, అండ్ మీ గురించి తెలుసుకోవడము, గ్యాదర్ చేయడము, మీరు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారా అనేది అయితే ఆలోచిస్తున్నారన్నమాట. ప్లీజ్ యూనివర్స్, ఒక పర్టికులర్ టైం తెలియచేయండి, ఒక టైం పీరియడ్ తెలియచేయండి, రీయూనియన్ టైం పీరియడ్ తెలియచేయండి. ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే చాలా ఉంది. అండ్ మీరు కావాలి, మీరు ఎన్ని మాట్లాడినా ఏం చేసినా మీరే కావాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ ఆలోచన. ఇది 7 డేస్ అయినా, 7 వీక్స్ అయినా, 7 మంత్స్ అయినా చూపిస్తుంది.
7 నెంబర్ అయితే చూపిస్తుంది. ఓకేనా అండి? ఎందుకు అంటే ఇది పాజిటివ్గా వచ్చింది రీడింగ్. మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఎందుకు అంటే మిమ్మల్ని బ్లాక్లో పెట్టిన పర్సన్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఇక్కడ మీరు ఏదైనా వాళ్ళని జడ్జి చేస్తారేమో, క్వశ్చన్ చేస్తారేమో అని వీళ్ళ బాధ అన్నమాట, భయం అదైతే కనిపిస్తుంది ఇక్కడ. అందుకే గమనిస్తున్నారు మిమ్మల్ని. ఓకేనా అండి? ఇది ఇవాళ రీడింగ్. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. నేను మరో రీడింగ్తో అయితే మీ ముందు ఉంటాను. పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను. పర్సనల్ రీడింగ్ పెయిడ్ నెంబర్ అండి. అండ్ మర్చిపోకుండా మీరైతే లైక్ చేయండి, ఒక సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ రీడింగ్ మరికొంతమందికి షేర్ చేయండి. Thank you అండి. Thank you. Bye అండి.